నాగేశ్వరరావు గారు ఎప్పుడు కూడా ఆయన ఎంత ఆయన అందరూ లేడీస్ హీరో అని చెప్పినా కూడా ఆయన మాత్రం చాలా గౌరవంగా, చాలా మర్యాదగా హీరోయిన్స్తో,
నేను ఒక విషయం చెప్తాను మేడం, నాకు
చాలా
సహ నటీ నటులతో చాలా
తెలిసింది.
ఎరక్కపోయి
బాగుండేవారని.
చాలా బాగా.
ఏమండి?
వచ్చాను ఇరుక్కుపోయాను,
ఎరక్కపోయి వచ్చాను
ఎరక్కపోయి వచ్చాను
అవన్నీ ఇంకా ఎంజాయ్
ఇరుక్కుపోయాను.
ఇరుక్కుపోయాను
చేసాం అప్పటి నుంచి.
చక్కని
అప్పుడు
ఆలు మొగల
చుక్కల పక్కన ఎక్-
మేము అప్పటికి ఎంత మా ఏజ్ పదహారు పదిహేడు
చెప్పండి సార్, పాడండి పాడండి
చక్కని చుక్కల
ఏళ్ళ వయసు,
ఆలుమగలు.
పక్కన ఉక్కిరి బిక్కిరి అవుతున్నాను అమ్మ
అదే
అమ్మా
అయ్యో అమ్మ, ఎరక్కిపోయి వచ్చాను
పదిహేడు పద్దెనిమిది ఏళ్ళ వయసులో అవన్నీ మాకు.
ఇరుక్కుపోయాను.
ఇరుక్కుపోయాను.
మేడం ఒక్క నిమిషం.
సార్, చెప్పండి సార్.
నటన అనేది అది మరణశయ్యపై మరణిస్తూ మరణిస్తూ నటించడం పెద్ద గొప్ప, కానీ ప్రజలను మెప్పించడం చాలా గొప్ప విషయం. నాగేశ్వరరావు గారు మరణిస్తే లేదా మరణశయ్యపై ఉన్నారంటే ఆ సినిమా అంత గొప్పగా ఉంటుందండి. లైలా మజ్ను, మనసే మందిరం, సుడిగుండాలు, దేవదాసు, ప్రేమనగరు, ప్రేమాభిషేకం, ప్రేమ మందిరం, మేఘ సందేశం, బాటసారి, ప్రాణమిత్రుడు, అమరజీవి, ఈ సినిమాలు అక్కినేని మరణిస్తారండి. ఒక ఒక హీరో మరణం అంటే ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు అందరూ ఆలోచిస్తారు ఎలాగయ్యా మరణం సీన్ పెట్టి వద్దని. కానీ అక్కినేని నటిస్తారు, జీవిస్తారు. మరణంలో జీవించిన మహనీయుడు ఆయనేనండి బాగా.
కంటతడి పెట్టిస్తారండి బాగా.
తర్వాత క్షమించండి ఈ మాట చెప్పినందుకు, దేవుడిగా నటించడం పెద్ద ఏముందండి, వరాలు ఇవ్వడం. కానీ భక్తుడిగా నటించడం అన్ని విషయాలు ఆయనలో ఇమిడి ఉండాలి.
భగవంతుని మెప్పించడం.
ఉన్నావా అసలు ఉన్నావా అని తిట్టాలి దేవుని అవసరం వస్తే.
ఇప్పుడు నేను ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ని పిలవాలైతే మీతో చర్చకి
నాలేదు కాదు మేడం, మాకు నాగేశ్వరరావు గారి మీద అభిమానం ఉంది
ఎవరిని తిట్టవలసిన పని లేదు,
ఆయన భక్తుడిగా
కానీ రా మిగతా హీరోల మీద ద్వేషం లేదు మేడం.
వేరే ద్వేషం లేనే లేదు.
ఆయన భక్తుడిగా
కానీ వాళ్ళలో ఉంటే మా మేమైతే అన్నీ అభిమానిస్తాం.
మిత్రుల ఆయన భక్తుడిగా నటించి మెప్పించిన సినిమాలు, నటించి మెప్పించిన సినిమా, నటించడం గొప్ప కాదు, నటించి మెప్పించిన సినిమా విప్రనారాయణ, మహాకవి కాళిదాసు, భక్త జయదేవ, అమరశిల్పి జక్కన్న, చక్రధారి, భక్త తుకారం, మహాకవి క్షేత్రయ్య, బుద్ధిమంతుడు, శ్రీరామదాసు, శ్రీరామరాజ్యం.
మీరు ఒక డాక్టరేట్ చేయొచ్చు కదా సార్ అక్కినేని గారి మీద, మీకు ఇచ్చేస్తారు. ఇలా తీసి ఇచ్చే, ఇదిగో బాబు తీసుకో డాక్టరేట్ అని మీకు ఇచ్చేస్తారండి. ఇబ్రాహీం ఖాన్ గారు, మీరు అంత అంత పరిశోధన చేశారు.
Thanks అండి, thanks.
ఇక్కడ అందరం మేము
ఏమండి పరిశోధనలు
చేశాను
సిక్స్టీ ప్లస్ వాళ్ళమే మేడం,
అలాగే ఉంటాయి ఏమండి?
చేశాను.
అందరం అరవై దాటిన వాళ్ళమే.
సిక్స్టీ.